ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజధానిగా హైదరాబాద్ ఐదు ఆరు తేదీల్లో ప్రపంచ సదస్సు. మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు. కృత్రిమ మేధ, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో హైదరాబాద్ను ప్రపంచ రాజధానిగా నిలిపేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు తెలిపారు. ఇందులో భాగంగా సెప్టెంబర్ ఐదు, ఆరు తేదీల్లో హైదరాబాద్లో ప్రపంచ ఏఐ సదస్సును రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఇందుకు సంబంధించి హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంటర్ప్రైజెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్నాహక సదస్సును మంగళవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతలో అందరికన్నా ముందే అవకాశాలను అందుకోవాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉందన్నారు. ఇందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేసేందుకే సదస్సు నిర్వహిస్తున్నామని స్పష్టం చేశారు. దీనికి ప్రపంచవ్యాప్తంగా రెండు వేల మందికి పైగా నిపుణులు, పరిశ్రమ ప్రతినిధులు, ఆవిష్కర్తలు హాజరవుతారని వెల్లడించారు. వందకు పైగా వివిధ కంపెనీల నాయకులు పాల్గొంటారని, కొత్త సాంకేతికతలు వచ్చినప్పుడు ఉద్యోగాల గురించి చింత ఉంటుందని, కానీ రానున్న రోజుల్లో భవిష్యత్తులో ఇవే మరిన్ని ఉద్యోగాలను సృష్టిస్తాయని చరిత్ర చెబుతుందని అన్నారు. ఇందుకు అనుగుణంగా నైపుణ్యాలను పెంచుకోవడం తప్పనిసరని, అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయనుందని స్పష్టం చేశారు. పదివేల మందికి ఏఐతో పాటు ఇతర నైపుణ్యాల్లో వెయ్యి మందికి పైగా అధ్యాపకులకు హైసియా తదితర పరిశ్రమ సంఘాల ద్వారా శిక్షణ ఇవ్వబోతున్నామన్నారు. ప్రస్తుతం తెలంగాణ నుంచి ఏడాదికి రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల రూపాయల కోట్ల IT ఎగుమతులు జరుగుతున్నాయని, నాలుగేళ్లలో ఈ మొత్తాన్ని రెట్టింపు చేయడమే లక్ష్యమన్నారు. పలు సంస్థలు గ్లోబల్ క్యాపిటలిటీ సెంటర్లు జీసీసీ హైదరాబాద్లో ఏర్పాటుకు ముందుకు వస్తున్నాయన్నారు. హైదరాబాద్ సమీపంలోని ముచ్చెర్లలో రెండు వందల ఎకరాల్లో ఏఐ సిటీని ఏర్పాటు చేయబోతున్నామని, దీనిపై ఎలా ముందుకెళ్లాలనే విషయంలో ప్రపంచ ఏఐ సదస్సులను చర్చిస్తామన్నారు. ఈ సదస్సులో వచ్చిన సూచనలు విశ్లేషించి అక్టోబర్లో ప్రభుత్వం ఒక స్పష్టమైన విధాన నిర్ణయాన్ని తీసుకుంటుందని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు.
హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేంద్రంగా ఉండాలనే ఒక విజన్తో ముందుకు పోతా ఉన్నాం. ఆరో తారీఖు నాడు ప్రముఖులు వచ్చి ఏఐకి సంబంధించిన అనేక అంశాల విషయంలో వారికి ఉన్న అనుభవాలను మనతో పాలు పంచుకున్నప్పుడు, రేపు ఏ విధంగా ఏఐ సిటీ నిర్మాణం జరగాలి, రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన అనేక అంశాలు ఈరోజు ప్రోడక్ట్ కంపెనీస్ ఇక్కడి నుంచే ప్రస్తావన చేస్తారు కనుక ఆ ప్రస్తావనలన్నింటిని కూడా పూర్తి స్థాయిలో పరిగణనలో తీసుకొని ముందుకెళ్లే ప్రయత్న భాగంలోనే ఏఐ గ్లోబల్ కన్వెన్షన్ని నిర్వహిస్తా ఉన్నాం.